అన్న ఇంకో టాపిక్ చూసుకుంటే గడ్డం రాజు. ఇతను అంటే ఒక అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకొని మళ్ళా ఆ అమ్మాయి అంటే కొన్ని ఇష్యూస్ వల్ల ఉరేసుకొని చనిపోవడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్? అంటే తప్పెవరిది అసలు, ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అతను?
ఫస్ట్ ఆ వీడియోలో నాకు కనిపించిన మెయిన్ ప్రాబ్లం ఫైనాన్షియల్ క్రైసిస్.
హ్మ్.
వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనేది కనిపిస్తా ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడే మనిషి మైండ్ పది రకాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. మెయిన్ రీజన్ ఆర్థిక ఇబ్బందులే. దాని తర్వాతే వాళ్ళు తిట్టారనో వీళ్ళు కొట్టారనో ఒకటి. ఇప్పుడు see for example loan apps వేధింపులు, ఆత్మహత్య, లేదా బెట్టింగ్ యాప్స్ ఆత్మహత్య, అన్నిట్లోనూ లాస్ట్ బాటమ్ లైన్ ఫైనాన్షియల్ క్రైసిసే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బెట్టింగ్లో డబ్బులు పోయాయి కాబట్టి, మళ్ళీ నీ దగ్గర లేవు కాబట్టి, వచ్చే ఇది లేదు కాబట్టి చనిపోయావు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ అప్పులోడు అడుగుతున్నాడు, ఇవ్వడానికి నీ దగ్గర లేవు, వాడు కరుస్తాడు కూడా.
హ్మ్. హ్మ్.
మరి ఇచ్చినోడు అరా నువ్వు ఇచ్చేటప్పుడు వాడు దేవుడేగా, అడగడానికి వచ్చినప్పుడు వేధింపు అయిపోతుంది అంతే.
ఇచ్చట అవును. అవును. దెయ్యం అవుతది.
వాడికి డబ్బే కదమ్మా.
హ్మ్. అంతే గదా!
నేను వీళ్ళనైతే ఎంకరేజ్ చేయను, ఎందుకంటే నీ నీ అవసరం తీరినప్పుడు వాడు నీకు బాగానే ఉన్నాడు, బతిమలాడుకుంటావు. తర్వాత వాడు అడిగినప్పుడే నువ్వు ఏదో అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా చనిపోయే వాళ్ళు ఉన్నారు. ఓవరాల్గా ఫైనాన్షియల్ క్రైసిస్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇతను కూడా చెప్పింది ఇదే, ఎందుకు నీకు ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిందంటే ఈ అబ్బాయి యూట్యూబ్ మీద బతికే అబ్బాయి, ఫోక్ డాన్సులు అవి గట్రా చేసేవాడు.
అవును. ఫోక్ డాన్స్ అవి చేసుకుంటూ. హ్మ్.
వరంగల్ వెళ్తాను నాలుగు రోజులు షూట్ ఉంది, వైజాగ్ వెళ్ళొస్తా నాలుగు రోజులు షూట్ ఉంది అని వస్తావు.
హ్మ్.
నాలుగు రోజుల తర్వాత వచ్చిన తర్వాత ఏం చేస్తావు, ఆ పాట ఎప్పుడైతే విడుదలైద్దో చూస్తే అందులో అమ్మాయితో నువ్వు వాటేసుకున్నట్టు, ఎగిరేసినట్టు, దునికేసినట్టు ఉంటాయి.
కిస్ చేసుకున్నట్టు.
ఆ పిల్ల ఏమో లవ్ మ్యారేజ్ చేసుకుంది యాక్చువల్లీ.
అవును. లవ్ మ్యారే అంటే లవ్ చేసినప్పుడు తెలీదా ఇవన్నీ? ఇతను అవి చేస్తాడు గదా!
లవ్ మ్యారేజ్ చేసింది, తర్వాత ఏమో అనుమానం పెరిగింది నీకు, నువ్వు వాళ్ళతో వీళ్ళతో తిరుగు, నువ్వు ఫోక్ డాన్సులు చేయొద్దు అన్నావు.
హ్మ్. హ్మ్.
పైగా ఇప్పుడు అన్ అన్ఎక్స్పెక్టెడ్గా రామ్ రాథోడ్కి మొన్న మిస్ ఇండియా మిస్ వరల్డ్ జరిగినప్పుడు రాను బొంబాయికి రాను పాట వేశారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
దానికి ఆ ఫారినర్స్ కూడా రాన్యూ రాన్యూ అని డ్యాన్స్లు వేశారు. ఆ పాట ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది.
అవునవును. అవును. అవును. ఆల్‌మోస్ట్ ఫైవ్ సిక్స్టీ మిలియన్సో ఎంతో.
ఇంటర్నేషనల్ రేంజ్ మా ప్రపంచమంతా చూస్తుంది కదా మిస్ వరల్డ్.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ దాకా వెళ్ళేసరికి ఆ పిల్లోడు ఇప్పుడు అదృష్టం బాగుండి బిగ్ బాస్కి వచ్చాడు.
'బిగ్ బాస్'కెళ్ళాడు. అవును.
రేపటి రోజు ఇంకా మంచి కెరీర్ ఉంటుంది,
దుబాయ్‌లో అవార్డ్ గూడా ఇచ్చారు మనోడికి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్తా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎవడు రాము రాథోడు? ఇప్పుడు ఈ అబ్బాయి గడ్డ, ఈ గడ్డం అబ్బాయికి సేమ్ అదే ఫీల్డ్ కదా, అదే ఫ్యామిలీ కదా.
ఫోక్ సాంగ్స్ చేసుకునే అతనే గదా! సేమ్ ఆ! అదే ఫీ అదే అదే ఫీల్డ్.
నెక్స్ట్ నిన్న బిగ్ టీవీ వాళ్ళు అనుకుంటా అక్కడ ఫోక్ నైట్ అవుట్ పెట్టారు, అన్ని రకాల ఫోకులు వచ్చారు అక్కడికి.
ఆ! అవునవును. బిగ్ టీవీ వాళ్ళు. ఎల్‌బీ స్టేడియంలో పెట్టారు. హ్మ్.
మంగ్లీ కూడా ఫోక్ సాంగ్ నుంచేగా ఇప్పుడు ఇంత పెద్ద మంగ్లీ అయింది.
అవును. అవును.
రామ్ మిరియాల కూడా ఏదో సాంగ్స్ ప్రైవేట్ ఆల్బమ్స్ చేసుకునేగా ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలకు పాడుతున్నాడు.
అవును. అవునవును.
ఎప్పుడు ఎవరికి రాత టర్న్ అవుతుందో చెప్పలేం చెప్పలేం అట్లా వెళ్తారు.
హ్మ్.
కనీసం కనకవ్వకు వచ్చిన గుర్తింపు కూడా ఈ అబ్బాయికి రాలా.
అవును. రాజుకి రాలేదు.
ఇతను చేస్తున్నాడు పాటలు, మరి రాలా ఎందుకో. కనీసం ఆ బాధపడకు బెంగపడకు వచ్చినంత కూడా ఈ అబ్బాయికి రాలా, రాలేదు కదా.
హ్మ్. అవును. రా రా పాన్ రాలేదు.
పాటలు బాగానే ఉంటాయి కానీ ఆ రేంజ్ హిట్ రాలా, అంటే ఇట్లా చూడగానే గుర్తుపట్టేలాగా.
పేరు రాలేదు. హిట్ రాలేదు.
ఆయనకు అదే తెలుసు. నువ్వేమో చేసావు, అత్తమామల్ని కూడా తెచ్చి ఇంట్లో పెట్టేశావు.
హ్మ్.
అప్పుడు ఏంటి నిన్ను చూసుకో, ఎందుకు వాళ్ళని తెచ్చావంటే మా గొడవలు అవుతున్నాయి, నన్ను సరిగా చూసుకోవట్లేదు, తిడుతున్నాడు కొడుతున్నాడు. ఎందుకు కొడుతున్నాడు ఎందుకు తిడుతున్నాడు అంటే ఏంటో ఇక తెలియదు. ధైర్యం కోసం నీకున్న ఆ ఆడపిల్లకున్న ధైర్యం వాళ్ళ అమ్మ నాన్నలే తెచ్చిపెట్టుకుంటావు.
హ్మ్.
నిన్ను పోషించడమే పాపం వీడి కష్టం అయిపోయింది, అంతన్ని పోషించాలి. పైగా అత్తమామలు కాబట్టి సండే సండే నాన్ వెజ్ ఉండాలి, రెగ్యులర్ ఇంకేదో ఉండాలి. మావకు పొరపాటున అలవాటు ఉంటే అది కూడా తెచ్చిపెట్టాలి, ఇన్ కేసు ఉంటే.
హ్మ్.
ఉందని నేను అన్ను, నాకు తెలియదు కాబట్టి, బట్ చెప్తున్నా ఫ్రీగా <laughs> ఎందుకులే మామూలుగా ఇట్లాంటి సిచ్యువేషన్స్ మాట్లాడుకుంటే.
కనుక్కోవాల్సి <chuckles> హ్మ్.
అండ్ ఇంకొకటి, ఈ అబ్బాయిని వాళ్ళు కూడా నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపో అని అనరు.
హ్మ్.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నువ్వు ఖాళీకి కూర్చోక ఏదో ఒకటి పని చేయొచ్చు కదా.
అంటే ఆ అబ్బాయి మైండ్‌సెట్ ఎలా మారిపోయిందంటే నేను ఇల్లరికంకొచ్చిన ఫీల్ అనేది వచ్చింది గదా! ఆ అబ్బాయికి.
అది ఎందుకు వచ్చింది అంటే ఫస్ట్ పని చేయి పని చేయి పని చేయి అన్నావు, నాకు నచ్చిన పని చేస్తా అంటే వద్దన్నావు, ఏదో ఒక పని చేయమన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జెప్టో జొమాటోలు చేశాడు చేశాడు ఆ జెప్టో ర్యాపిడో జొమాటోలు అన్నీ చేశాడు.
హ్మ్. జెప్టో, జొమాటోలు. ఆ! ఆ!
ఇవన్నీ చేసి సంపాదించుకున్నాడు. బట్ ఆయన రూట్ అది కాదు కదా, వీలైనంత వరకు సంపాదించి పెట్టాడు. ఆ అబ్బాయి మైండ్ ఇంకో రకంగా ఉంది. ఏంటో ఏంటి నువ్వు సంపాదించు, ఖాళీకి ఇంట్లో కూర్చున్నావు, పెళ్ళయింది, ఇప్పుడు పెళ్లి కాకపోతే ఎరా దున్నపోతులా ఇంట్లో కూర్చున్నావు, రేపు నిన్ను పెళ్ళెలా చేయాలంటారు.
హ్మ్.
పెళ్ళయ్యాక ఎరా దున్నపోతులా ఇంట్లో కూర్చున్నావు, వాళ్ళని ఎలా పోషిస్తావు అంటారు. ఇట్లా తిట్లు ఎలా ఉండాలంటే అవతల మనిషికి ఆలోచింపజేసి వాడిలో కొత్త అంటే అవును కదా, ఆ అవును కదా, నిజమే కదా, రేపు రోజు పిల్లలు పుడితే ఏంటి పరిస్థితి, అది కదా, నేను సంపాదించాలి కదా అనే మూడ్ రావాలి మైండ్కి.
హ్మ్. యాంగిల్ వేరే యాంగిల్ రావాలి. హ్మ్.
అట్లా కాకుండా నువ్వు తిట్టే తిట్లకి చచ్చిపోవాలనిపిస్తుంది మనుషులకి.
హ్మ్.
అంటే మీరు ఎట్లా తిడుతున్నారంటే ఈ మధ్య కాలంలో తిట్లని వీళ్ళని తిట్టట్లా. అంటే నిన్న గౌతమి గురించి కూడా మాట్లాడుకున్నాం కదా, ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. మా మీ అమ్మ అట్లాంటిది కాబట్టే నువ్వు పుట్టావు, మీ అన్న అట్లాంటోడు, మీ అయ్యి ఇట్లాంటోడు, నీ బతికి ఇట్లాంటిది, ఆ చూడు మా మీద పడ్డావు, మా నాన్న తెచ్చిన పైసలతో ఈ వారం నేను బియ్యం వేసా, మా అమ్మ తెచ్చిన డబ్బులతో అది చేసా, నేను సంపాదించిన దాంతో ఇది చేసా, నువ్వెందుకు నీ బతికేందుకు, ఆ సావచ్చు కదా దేని కిందన్న పడి, ఇలాగే మాట్లాడతారు.
హ్మ్. మీ యొక్క హ్మ్. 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 హ్మ్.
కొంచెం ప్రతి తెలంగాణ ఇళ్లలో ఖాళీగా ఒకడు కూర్చున్నాడు అంటే, పైగా వాడికి తాగుడు అలవాటు ఉంటే ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాయి లాంగ్వేజ్.
హ్మ్.
నీకు మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, నీ మొగుడిని చంపాలని కాదు, వాడు సంపాదించాలని. వాడికి నచ్చిన సంపాదన నీకొద్దు, ఎందుకంటే అందులో నీకు మళ్ళీ ఒక అనుమానం అనేది ఒకటి వచ్చింది, వాడు వాళ్ళతో తిరుగుతున్నాడేమో వీళ్ళతో తిరుగుతున్నాడేమో అని.
హ్మ్.
అట్లాంటివి ఉన్నప్పుడు వాడు హ్యాపీగా ఫోన్లు మాట్లాడుకోలేడు. అబ్బాయికి ఫోన్ చేసి నా పిల్లం ఇట్లాంటిదని చెప్పుకోలేడు కదా, చెప్పలేడు.
అవును.
అమ్మాయికి ఫోన్ చేస్తే అనుమానం, ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసినప్పుడల్లా బాగున్నావా అంటే బాగున్నానని చెప్పుకోలేడు. ఏం చేస్తాడు? ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఆ వీడియోలో కనబడింది. అదంతా చూసి లాస్ట్ ఫైనాన్షియల్ మెయిన్ ఇబ్బంది, ఫైనాన్షియల్ ఇబ్బంది వాళ్ళకు కూడా కావాల్సింది అదే. మా కూతురు రేపు ఎట్లా పోషిస్తారు, రేపు పిల్లలు పుడితే ఎలా పోషిస్తాం, రోజు అత్త మామ కూడా అడుగుతానే ఉంటారు. అడుగుతారు, తప్పేం లేదు అడగడంలో, కానీ అది అవతల మనిషిలో ఆలోచన కలుగజేసేలా ఉండాలి తప్ప వాని మైండ్ మొత్తం చెడిపోయి అసలు ఈ జీవితమే నాకు వద్దు, ఆ ఇక నేను చచ్చిపోతేనే బెటరు, నాకు ఇంత ఆ వీడియోలో పాపం ఎవరన్నా ఒక్కసారి తలుపు తీస్తే బాగుండు అనిపించింది.
డిప్ డిప్రెషన్‌లోకెళ్ళేలాగా. హ్మ్.
ఆమె బతుకమ్మకి వెళ్ళింది, హండ్రెడ్ పర్సెంట్ ట్వెల్వ్ దాటితే కానీ రావు, ఆడు అంతసేపు ఆడతారు కదా పెద్ద బతుకమ్మ.
హ్మ్. అన్ అంతే. అవునవును. హ్మ్.
ఖాళీగా ఉన్నాడు, అమ్మ నాన్నలు అక్కడ లేరు, ఏదో ఇంట్లో ఉన్నాడు. బా ఎవరన్నా వచ్చి తలుపు కొట్టినా బాగుండు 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 అనుకున్నాం. ఆ చీర తెచ్చాడంట ఆమెకి, దాంతోనే ఊరేసుకొని చనిపోయాడు. అప్పుడు చెప్తుంటే కూడా పాపం బాధేసింది. మా బాపు మా అన్న, ఓ పెద్ద ఫ్లెక్సీ ఉంది, పెళ్లినాటి ఫ్లెక్సీ, అందరినీ పరిచయం చేస్తున్నాడు, వీళ్ళు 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 సారీ అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా కొంచెం ఉంటుంది. మళ్ళీ ఈ అమ్మాయిని తిట్టాడు, ఏమని, నీకు మొగోళ్ళు సెట్ అవ్వరు, మొగోళ్ళు సెట్ అవ్వరు. ఇక్కడ నేను ఆమెను తప్పన్ను, ఇతన్ని తప్పన్ను. భార్య భర్తలు అన్నాక భర్త బాగా సంపాదించాలన్న కోరిక భార్యకు ఉంటుంది, అలా అని వాడు చావాలనైతే ఈమె కోరుకోదు, ఇట్లుంటది.
<clears throat> హ్మ్.
అండ్ నెక్స్ట్ మొన్న అంత్యక్రియలకు రాలేదు అనే ఒక కంప్లైంట్ వచ్చింది. దానికి రీజన్ ఏంటంటే ఇతని వీడియోలో ఆమె వల్లే ఆమె వల్లే ఆమె వల్లే అని అలా బల్లగుద్ది చెప్పాడు.
హ్మ్.
ఎమోషన్ అయితే కొడతారు కదా పబ్లిక్, ఆ అందుకు రాలేదు తను, అంతే.
అవును. చంపేస్తారు గూడా ఒక ఒక మొమెంట్‌లో. హ్మ్.
రాకపోయినందుకు మళ్ళీ అసలు ఆమెకు ప్రేమే లేదు అందుకే రాలేదని మాట మాట్లాడొద్దు. ఎందుకంటే తను వెళ్తూ వెళ్తూ కంప్లైంట్ రేస్ చేశాడు. ఆ కంప్లైంట్ ఏంటంటే చాలా ఎమోషనల్ గా వెళ్ళింది. పైగా అతనికి ఉన్న ఈ ఫోక్ ఫాలోయింగ్ వీళ్ళందరూ కూడా పాపం బాధపడుకుంటూ పాటలు పాడారు. ఆమెని చాలా మంది తిట్టుకున్నారు కూడా. ఇంకా ఇతని కుటుంబీకులు ఖచ్చితంగా తిట్టుకుంటారు, నీ వల్ల నా కొడుకు చచ్చిపోయాడు చూడు అని.
హ్మ్. అవును. హ్మ్.
పైగా ప్రాణం కూడా పోయింది కాబట్టి. సో మనం కూడా బ్యాలెన్సింగ్ ఉండాలి. ఇప్పుడు అది వాళ్ళ పర్సనల్ సమస్యమా, ఆయన ఎంత సంపాదించుకుంటాడో ఏంటనేది, ఏం చేసి సంపాదించుకుంటాడో అని. అండ్ ఈ రాము రాథోడ్ వాళ్ళని చూసినప్పుడు కూడా వీళ్ళకి కొంచెం ఫీలింగ్ కలుగుతుంది, అంటే అరే వాడికి కూడా సుడి తిరిగింది, వీడికి తిరిగింది, నాకు తిరిగితే బాగుండు ఒకసారి అని అనిపిస్తుంది. వీళ్ళు ఏం చేస్తారంటే నీతోటోడే కదా వాడు చూడు ఎంత బాగున్నాడో, నువ్వేం తిట్లున్నావు అని మళ్ళీ తిడతా ఉంటారు. వాడేం చేస్తాడు పాట సరిగ్గా పోకపోతే?
అందరు మెగాస్టార్ అవ్వలేరు గదా!
ఒక ఇప్పుడు పాపం ఇతన్ని నమ్మి డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్లు కూడా ఉన్నాడు, కొంతమంది సాంగ్స్ చేయించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాకపోతే చేయొద్దని చెప్పావు బలంగా. ఆ యూట్యూబ్లో కూడా లక్ష పైన ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్, మంచి ఛానలే. అంటే minimum minimum two thousand revenue రావచ్చు.
టూ థౌజండ్ అంటే లక్షన్నర కట్టింగ్లు బోను అంతేగా. లక్షన్నరతో హ్యాపీగా బతకొచ్చు, మా ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే బట్
ప్రశాంతంగా. ఇప్పుడు ముప్పై వేలు వచ్చే వాళ్ళే ప్రశాంతంగా బతుకుతున్నారు.
He can పోనీ వెయ్యి డాలర్లే రాని ఎనభై వేలు డెబ్బై వేలు వస్తాయి.
ఉమ్.
They can live happily. Rent చిన్న రెంట్ కట్టుకోను, పిల్లలు పుట్టినా కూడా మేనేజ్ చేసుకోవచ్చు, సేవింగ్స్ ఉంటాయి.
Savings ఉంటాయి, అవును.
బట్ ఏంట అదే ఆ- ఆయన ఏంటంటే ఇంక సంపాదన కూడా వద్దు నాకని కృంగిపోయాడు. నాకు అసలు నాకు ఈ జీవితమే వద్దు, మిమ్మల్ని తిడుతుంది, అమ్మాయిలను తిడుతుంది, అందరిని తిడుతుంది, నాకేమో ఇల్లరికం వచ్చిన ఫీలింగ్ వస్తుంది, ఇక్కడ నుంచి ఆ పోలేను, పోతే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఇంటికి వెళ్ళైతే వాళ్ళకి భారం అవ్వలేడు, అప్పులు చేయలేడు, మరి ఇంకేంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి, కృంగి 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 ఇలా అయింది.
జీవితమే వద్దు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.